హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వన్ డే ట్రిప్ సిరీస్లో ఫస్ట్ ప్లేస్ మనం కవర్ చేసేది వచ్చేసి నందవరంలోని చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. ఇదే మన ఫస్ట్ ప్లేస్.
ఈ వన్ డే టోటల్గా వచ్చేసి మనం త్రీ టెంపుల్స్ని కవర్ చేస్తాము. ఫస్ట్ ఈ nandavaram temple చూసుకున్న తర్వాత బనగానపల్లిలోని రవ్వలకొండ క్షేత్రం చూసుకొని దాని తర్వాత యాగంటికి వెళ్దాం ఫ్రెండ్స్. మూడు వీడియోస్ వన్ బై వన్ వస్తుంటాయి. దయచేసి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా రావాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. ఒకే ప్లేస్లో త్రీ టెంపుల్స్ మెయిన్ టెంపుల్స్ అండి. కార్తీక సోమవారం రోజు ఈ టెంపుల్స్ని దర్శించడం జరిగింది.
ఇక్కడ ఏదో గుహకి దారి అని ఉంది, వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం.
మన ముందు కనిపించే ఈ గుహకి చాలా ప్రత్యేకత ఉందండి. అసలు ఈ గుహ ప్రత్యేకత ఏంటంటే, రాజు దగ్గర సాక్ష్యం చెప్పడానికి బ్రాహ్మణులు కాశీకి వెళ్ళి సాక్షాత్తు చౌడేశ్వరి అమ్మవారిని రాజు దగ్గర సాక్ష్యం చెప్పడం కోసమని ఈ గుహలో ఈ గుహ ద్వారానే తీసుకొచ్చారండి కాశీ నుండి. అందుకే ఈ గుహకి చాలా ప్రత్యేకత ఉందండి.
తర్వాత కాలంలో ఈ గుహని క్లోజ్ చేశారండి. అక్కడికి లోపలికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడం లేదు అని గుహని మూసేయడం జరిగింది.
ఇదే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని నందవరం అనే విలేజ్ ఉంటుంది, బనగానపల్లి సమీపంలోని. బాగుంది ఫ్రెండ్స్, ప్లే ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఒక చిన్న రథం ఉంది. ఇక్కడ ఉగాది సమయంలో మాత్రం జ్యోతి ఉత్సవం జరుపుతుంది జరపబడుతుంది. అక్కడ మా ఇప్పుడు మాత్రం ఉగాది టైంలో చూడాలి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మనకు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ జనాలు చాలా మంది ఉన్నారు, చూడొచ్చు. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం మనం, ఇంకా ప్లేసెస్ కవర్ చేయాలి కదా.
అక్కడ ఓంకారం.
ఈరోజు చివరి కార్తీక సోమవారం ఫ్రెండ్స్, అందుకు జనాలు చాలా మంది ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ మన ఫస్ట్ ప్లేస్ వచ్చేసి నందవరం అమ్మవారి టెంపుల్ చూసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి రవ్వలకొండ అండి, బనగానపల్లిలోని రవ్వలకొండ పుణ్యక్షేత్రము. నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియో కూడా తప్పనిసరిగా చూడండి. Thank you friends. ఇంతమంది జనాలు ఉన్నారు.